నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం
మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు. ప్రియ దేవుని బిడ్డలారా, షెర్లాక్ హోమ్స్ డిటెక్టివ్ కథలను వ్రాసిన సర్ ఆర్థర్ కానాన్ డైల్ పరిశీలనగా చూచుట వలన అనేక విషయములను గ్రహించవచ్చునని, మనము చాలా విషయములను పరిశీలనగా చూడము అని చెప్పెను. ఆయన అధ్యాపకుడు ఒక గ్లాసులో గోమూత్రం పోసి మీరు దీనిని రుచి చూడండి అని తన విద్యార్థులతో చెప్పెను. ఆయన ఒక వేలితో గ్లాసులో ముంచి నోటిలోనికి పెట్టుకొనెను. విద్యార్థులందరూ అట్లే చేసిరి. అప్పుడు అధ్యాపకుడు, మీరు సరిగా పరిశీలించలేదు. నేను ఈ గ్లాసులో నా చిటికెన వేలుని ముంచి నోట్లో పెట్టుకున్నప్పుడు చూపుడు వేలు పెట్టుకున్నాను. మిమ్మల్ని పరిశీలనగా చూడమని చెప్పినా మీరెవ్వరూ గమనించలేదు అని చెప్పెను. ఆథర్ తన అధ్యాపకుడు చెప్పిన విషయములను జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని పరిశీలనగా అనేక విషయములను తెలుసుకొనెను. పరిశీలన వలన మరెన్నో విషయములు కూడా తెలుసుకొనెను. మనము బైబిల్ను చదువుతున్నప్పుడు యథాలాపనగా చదువుతాము. కొన్ని కొన్ని వాక్యములను పరిశీలనగా చూడకుండా వాటి అర్థమును తెలుసుకోకుండా చదువుతాము. నెహెమ్యా కాలంలో యాజకులు దైవ గ్రంథములను స్పష్టంగా చదివి జనులకు బాగుగా దాన్ని గ్రహించున్నట్లు అర్థము చెప్పిరి. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, అబద్ధ బోధకులు మనలను మోసపరచుదురు. కనుక మనము సత్యవాక్యమును సరిగా నేర్చుకుని వారమై ఉండవలెను. ఇట్లు నీ సహోదరి dorcas grace. మర్నతా షాలోం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.